నమస్కారం వీరయ్య గారు.
నమస్తే స్వామి.
ఈరోజు నల్లవాగు దగ్గర వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో నాగప్రతిష్ఠ జరిగింది. దాని గురించి ఏమన్నా చెప్పగలుగుతారా?
అలా ఈరోజు 8:30కి నాగప్రతిష్ఠ జరిగింది. మన స్వాములు వచ్చి 10 మంది స్వాములతోటి బ్రహ్మాండంగా నాగప్రతిష్ఠ జరిగింది. మన ఆ పేరు ఏం పేరు అమ్మా?
ప్రతాప్ రెడ్డి గారు.
ఆ?
ప్రతాప్ రెడ్డి గారా?
వాళ్ళ పేరు చెప్పాలా?
ప్రతాప్ రెడ్డి గారు.
చెప్పమలేదు మాట.
నాగబడిగా ప్రతిష్ఠ జరిగింది 8:30కి. చాలా గొప్పగా జరిగింది. ఇక్కడ చాలా పవర్ఫుల్ నాగేంద్రుడు కూడా ఇద్దరికి ప్రత్యక్షం అయ్యాడు ఇక్కడ సాయంత్రం పూట. ఈ దూర ఇది నల్లవాగు మంగమూరు మధ్యలో ఉంటుంది ఆలయం. ఆడే వెంకటేశ్వర ఆలయం ఉంది, టెంపుల్ ఉంది. పక్కన శివలింగం ఉంది, పక్కన హనుమాన్ విగ్రహం ఉంది.
హనుమాన్ విగ్రహం.
ఆ తర్వాత నాగబడిగలు ఉన్నాయి. ఇక్కడ ఈ క్షేత్రం అనేది చాలా ప్రతిష్ఠ చెందింది. దాదాపు 38 సంవత్సరాల నుంచి ఇక్కడ అన్న ప్రతిష్ఠ జరుగుతుంది. శివరాత్రి అప్పుడు శ్రవణ నక్షత్రం వస్తుంది. ఆ రోజు ఇక్కడ అన్న ప్రతిష్ఠ, కళ్యాణం, వెంకటేశ్వర స్వామి కళ్యాణం జరుగుతుంది.
తిరుపతిలో ఆలయం మూత పడే సమయంలో ఇక్కడ ఆలయం తెరుచుకుంటుంది.
ఇక్కడ ఆలయం
తెరుచుకుంటుంది, అది విశిష్టత.
అవును. ఇక్కడ శివరాత్రి రోజు శ్రవణ నక్షత్రం వస్తుంది. ఆ రోజు కూడా ఇక్కడ కళ్యాణం జరుపుతాం, వెంకటేశ్వర స్వామి కళ్యాణం.
మీరు ఎన్నేళ్ల నుంచి చేస్తున్నారు?
దాదాపు ఇప్పుడు స్వామివారి ఇక్కడికి వచ్చి 40 సంవత్సరాలు దాటిపోయింది. 38 సంవత్సరాల నుంచి స్వామివారి కళ్యాణం జరుపుతూ ఉంటాం ప్రతి సంవత్సరం శ్రవణ నక్షత్రం శివరాత్రి అప్పుడు.
నిత్య ధూప దీప నైవేద్యాలు ఉంటాయా? ఏదైనా ప్రత్యేకమైన దినాల్లో మాత్రమే పూజలు ఉంటాయా?
శనివారం రోజు పూజలు చేస్తాం ప్రత్యేకంగా. పంతులు గారు ఉండరు. అవసరమైతే మీరు పంతులు గారిని తీసుకొచ్చుకొని పూజలు జరిపించుకోవచ్చు. ఇక్కడ జరిగింది వాయు ప్రతిష్ఠ స్వామివారికి.
వాయు ప్రతిష్ఠ అంటే గాలిని ఆహారంగా తీసుకుంటారు.
గాలిని స్వామివారు ఆహారంగా తీసుకుంటారు. చాలా మందికి తెలియదు వాయు ప్రతిష్ఠ అనేది.
వాయు ప్రతిష్ఠ. వాయు ప్రతిష్ఠ చేయబడిన విగ్రహాల్లో మనది
ప్రతిష్ఠ చెందిన విగ్రహం. అది స్వామివారు చిరునవ్వులు నవ్వుతుంటారు, మీరు ఎక్కడ చూసి ఉండరు. మీరు ఒక్కసారి స్వామివారిని దర్శించుకోండి.
చిరుమందహాస విగ్రహం. చిరుమందహాస విగ్రహం.
అవును.
ఇంకపోతే మీరు ఈరోజు కార్యక్రమాలు జరిగాయి కదండి, ఈ రోజు జరిగింది, నిన్న జరిగింది, 2 రోజులు ఏమేం పూజలు జరిగినాయండి? ఎంతమంది బ్రాహ్మణులు వచ్చారు?
బ్రాహ్మణులు దాదాపు 9 మంది బ్రాహ్మణులు వచ్చారు. 2 రోజులు హోమాలు జరిగినాయి.
ఇలా నాగ ప్రతిష్ఠ జరిగింది, బ్రహ్మాండంగా జరిగింది. బ్రహ్మాండంగా హోమాలు అన్ని చక్కగా పరమాత్ముడు జరిపించుకున్నాడు పరమాత్ముడు. ఆ భక్తులకి ఎప్పుడు చల్లగా చూడాలని ప్రార్థిస్తున్నాం భగవంతుడిని. ఆ తర్వాత నాగదేవత కరెక్ట్గా 2 రోజులు ఆలయం దగ్గరికి వచ్చారు. ఆ ఆనమాలు బ్రాహ్మలు వాళ్ళు చెప్తున్నారు. అప్పుడు చూసిన అయ్యప్ప స్వాములు కూడా వచ్చి నాగేంద్రుడు బయటికి ఇప్పుడే బయటకు వచ్చాడు, మేము చూసామని అయ్యప్ప స్వాములు కూడా చెప్పారు.
ఆ! మాలదారులు.
అది ఇక్కడ స్వామివారికి ఉన్న ప్రత్యేకత.
హ్మ్.
ఆ స్వామివారిని చూసి దర్శించుకోండి, వెంకటేశ్వర స్వామిని చూసి చిరునవ్వు నవ్వుతుంటారు.
ఆ!
ఈ ఆలయం కళ్యాణప్పుడు శ్రవణ
ఆ!
రండి.
నక్షత్రం, శివరాత్రి అప్పుడు శ్రవణ నక్షత్రం, ఆ రోజు స్వామివారి కళ్యాణం జరుగుతుంది.
హ్మ్. ఆ!
శివరాత్రి రోజైన కళ్యాణం జరుగుతుంది, ఆ నక్షత్రం రోజు, ఆ మరుసటి రోజు కళ్యాణం జరుగుతుంటుంది.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఆలయం మేము అక్కడ ఎవరిని కూడా చందాల రూపంగా అడగము.
ఆ!
ఆ కళ్యాణం అప్పుడు పాంప్లెట్లు ఇస్తాం.
ఆ!
దాతలు ఎవరైనా బియ్యం గియ్యం ఏమైనా ఇస్తే తీసుకుంటాం.
ఆ!
చందాల పూర్వకంగా ఎవరిని అడగం, ఇస్తే మటుకు తీసుకుంటాం.
హ్మ్.
నాకు నా కూతుర్లు, నా కొడుకులు, మా భార్య తరపు వాళ్ళు అందరూ ఈ స్వామివారికి సహకరిస్తుంటారు. నాకు ముఖ్యమైన ఫ్రెండ్స్ కొంతమంది ఉన్నారు.
ఆ!
ఆ ముఖ్యమైన ఫ్రెండ్స్ కూడా మంగమూరు వాస్తవాలు ఉన్నారు. నాకు ముఖ్యమైన వాళ్ళు వాస్తవులు మంగమూరు ఊరు వాళ్ళు ఉన్నారు.
వాసు. ఆ! హ్మ్.
వాళ్ళు కూడా నన్ను సహకరించి నన్ను ప్రోత్సాహం చేసి ఈ స్వామివారి కార్యక్రమం దగ్గర అందరూ వచ్చి నిలబడి బ్రహ్మాండంగా కార్యక్రమం జరుపుతుంటారు.
ఆ! ఆ!
మీరు కూడా ఈ స్వామివారిని దర్శించుకొని ఆ తప్పనిసరిగా ఆ కళ్యాణం అప్పుడు శ్రవణ నక్షత్రం శివరాత్రి అప్పుడు ఆ రోజు అందరూ స్వామివారిని దర్శించుకొని ఆయన సేవ చేసుకొని.
ఆ! మీ మీ భార్య గారు గాని ఎట్లా అంటుంటారండి ఇంట్లో మామూలుగా ఈ ఈ పూజలు గాని మీరు ఒక్కళ్ళే చేసుకుంటుంటారు కదా ఇక్కడ?
వారం వారం నేను ఇంటి దగ్గర చేసుకుంటా.
ఆహా!
మా భార్య మా పిల్లకాయలు నేనున్నా లేకపోయినా గుడిగా ఆలయం దగ్గరికి వచ్చి
ఆ!
ఏడుకొస్తాం.
దీపారాధన చేసుకుంటుంటారు, పోతుంటారు.
ఎలా అనిపిస్తుందమ్మా ఇట్లా ఈ గుడి కట్టి ఇక్కడ ప్రతిష్ఠ చేసి ఒక్కడే పూజలు చేసుకుంటే మీకు ఎలా అనిపిస్తుంది?
బాగానే ఉంది.
నేను మామూలుగా ఒక 50-60 సంవత్సరాల కింద లారీ డ్రైవర్ని.
ఆ! ఆ! Lorry driver.
నేను తర్వాత టూరిస్ట్ బస్సు డ్రైవర్గా పోతా వచ్చా.
ఆ!
ఈ పుణ్యక్షేత్రాలు తిరిగిన తర్వాత నాకు ఈ పరమాత్ముడు ఎందుకు ఇలాంటి అవకాశం ఇచ్చాడు.
ఆ! ఆ!
నేను రాజకీయంలో కూడా గొప్పగా తిరిగా, మామూలుగా కాదు.
ఆ!
ఎమ్మెల్యేలే నా దగ్గరికి వచ్చి ఆ స్టేజ్లో తిరిగినా కూడా పరమాత్ముడు
ఆ!
నువ్వు తొక్కు నిలబడి.
వెంకటేశ్వర స్వామి మా ఇలవేలు బంకమ్మ గారు నాకు ఈ అవకాశం ఇచ్చాడు. నాయన ఆ రూటు మంచిది కాదు, నువ్వు పూర్వజన్మ సుకృతము, ఇలాంటి మార్గంలోకి వెళ్ళిపో, మంచి మార్గము, నీ పిల్లల్ని మేము అంత చల్లగా పరమాత్ముడు నమ్ముకుంటే.
ఆ! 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 వస్తు ఇప్పుడు మీ పిల్లలందరూ కూడా సెటిల్ అయిపోయారా అండి?
పిల్లకాయలు అందరూ సెటిల్ అయిపోయారు.
ఆ!
ఇంకొక బాబు ఉన్నాడు, సాఫ్ట్వేర్ బాబు, ఆ పిల్లడికి పెళ్లి చేయాల.
ఆ! పెళ్లి చేయాలా?
అందరికీ బాగానే ఉన్నాము.
ఆ!
ఇక్కడ వచ్చిన మా పిల్లకాయలు, మా బంధుమిత్రులు, మా అన్నదమ్ములు అందరూ బాగున్నాము.
ఆ!
మా బావమరుదులు కూడా అంతా మంచి ఉద్యోగస్తులు, అంతా బాగున్నారు.
ఆ!
మా
ప్రజల దగ్గర ప్రజల దగ్గర నుంచి, భక్తుల దగ్గర నుంచి మీకు ఎలాంటి స్పందన ఉంటుంది?
అందరు కూడా వీరయ్య గారు ఎవరిని సందాలు అడగడరా అని ఒక భావన అందరిలో కలిగింది.
ఆ, ఆ,
ఇస్తే ఆ రోజు కళ్యాణం అప్పుడు ఇస్తే తీసుకుంటాడు.
ఆ,
ఇదిగా ప్రత్యేకంగా ఊర్లకు వచ్చి సందాలు కింద అడగడు, సాటింపులు వేయడు, పెద్ద పెద్ద బ్యానర్లు కట్టరు, ప్రచారం చేయను.
అడగడు. ఆ, ఆ, ఆ,
ఆ రోజు కళ్యాణం రోజు స్వామివారి దగ్గర మా బ్యానర్ కట్టుకుంటాం.
అంతే.
కళ్యాణం అయిపోతాం, బ్యానర్ తీసేస్తాం.
అదేలే.
నేను స్వామివారి సేవ చేసుకుంటాను కానీ వచ్చాను, కానీ నేను ప్రచారానికి నా గొప్పలకి నేను మట్టుకే కాదు.
అదేలే.
అది
ఇంక పోతే ఇక్కడ ప్రజల దగ్గర నుంచి కానీ, ఇక నుంచి భక్తుల దగ్గర నుంచి కానీ మీకు ఎలాంటి వాళ్ళు, అంటే మామూలుగా ఇక్కడికి వచ్చి చేసుకుని పోయేవాళ్ళు కానీ, అంటే మీరు అన్నారు విదేశాల నుంచి కూడా ఇక్కడ భక్తులు వస్తుంటారు అని, ఇది ఎలా స్వామివారి
వాళ్ళు స్వామివారి దగ్గరికి వచ్చిన తర్వాత ఆ పరమాత్ముడు ఒక లీల, ఆ కృప వాళ్ళ మీద వాలిన తర్వాత ఈ స్వామివారి దగ్గరికి వచ్చి వాళ్ళు ఎవ్వరు కూడా ఇక్కడ మర్చిపోరు.
ఆ, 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 ఆ,
వాళ్ళకి ఎలాంటి వాళ్ళ కోరికలు నెరవేరుస్తూ ఉంటాడు ముందల.
అంతే అంతే.
ప్రతి ఒక్క కోరికలు నెరవేరుస్తుంటాడు.
ఆ,
ఆ స్వామివారి ఒక మహాత్మ్యం అలాంటిది.
అంటే చాలా గొప్ప పని చేస్తున్నారండి వీరయ్య గారు. మీకు మీ కుటుంబ సభ్యులకి ఆ వెంకటేశ్వర స్వామి, ఆ యొక్క దేవీ దేవతలు, ముక్కోడి దేవతలు మీకు అండగా నిలబడి 40 సంవత్సరాల ఈ యొక్క నిర్విరామ ఆధ్యాత్మిక యాత్రలో మీరు ఎవరిని ఒకళ్ళని చందా అడగకుండా ఇక్కడ ఇంత చేయటం అనేది చాలా గొప్ప విషయము. ఎన్నో ఒడిదుడుకులు, అంటే కొంతమంది దుష్ట శక్తులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసినా కూడా ఆ ఇబ్బందుల నుంచి కూడా మీరు తేరుకొని సమాజానికి లేకపోతే ఆధ్యాత్మికతకి మీరు నమ్మిన సిద్ధాంతాలకైతేనేమి ఆ వెంకటేశ్వర స్వామి వారి కరుణా కటాక్షాలకి పాత్రలు కావాలి. నేనే కాదు, నాలాగా ప్రతి ఒక్క భక్తుడు భక్తురాలు అభివృద్ధి చెందాలని మంచి సంకల్పంతో ఒక రూపాయి ఆశించకుండా మీరు చేస్తున్నటువంటి సేవకు ఆయనే పిలిపించుకుంటాడు. చేసేది ఎవరు, చేయించుకునేది ఎవరు, అంతా ఆయనే అని నమ్మి మీరు వెళ్ళే ఈ దారికి ఆ భగవంతుడి యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మీకు మీ కుటుంబ సభ్యులకి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు ఆ యొక్క వెంకటేశ్వర స్వామి అందజేయాలని కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో నారాయణ వాసుదేవ.
ధన్యవాదాలండి.